నమస్తే, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పుట్లూరి కొండారెడ్డి గారితోటి ఈరోజు మన కార్యక్రమం జరుగుతుంది. ఈయన సుదీర్ఘ రాజకీయాల్లో గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీనే నమ్ముకుంటూ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తన వంతుగా ప్రజల్లోకి ఎలా తీసుకొని వెళ్ళాలి ఏంటనే కార్యక్రమాల మీద చాలా కార్యక్రమాలు సైతం చేపట్టారు. ఇప్పుడు మనం వారిని అడిగి తెలుసుకుందాం. Congress party
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
రాబోయే ఎన్నికల్లో ఎలా ప్రభావం చూపుతుంది, ఏం చేస్తుంది, వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయాలు మనం తెలియజేసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి సార్, ఈ 2024 2024 ఎలక్షన్కి మీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ఎలా సిద్ధం కాబోతుంది?
ఈ 2024 ఎలక్షన్కి కాంగ్రెస్ పార్టీ మరి షర్మిల గారి వచ్చిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా పుంజుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ 175 నియోజకవర్గాల్లో పోటీ చేయడం జరుగుతుంది. మరి ఈ నియోజకవర్గాల్లో అన్నింటిలో కూడా గతం కంటే ఇప్పుడు ఎక్కువగా ఓట్లు వస్తాయని కూడా మేము నమ్ముతున్నాం.
సార్, దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కేడర్ బలంగా ఉందా, ఎలా ఉంది?
దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఇటీవలే మండల అధ్యక్షులు కావచ్చు, యువజన కాంగ్రెస్ కావచ్చు, మహిళా కాంగ్రెస్ కావచ్చు, బూత్ కమిటీలు కావచ్చు, అన్ని కమిటీలు కూడా వేయడం జరిగింది. ప్రతి బూత్కి ఏజెంట్లను పెట్టడం జరిగింది. ఇటీవల మా పార్టీ బూత్ కమిటీలు వేయమన్నప్పుడు 282 బూత్ కమిటీలు వేయడం జరిగింది. ప్రతి విలేజ్లలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందనేది మేము చెప్తున్నాం. రేపు జరగబోయేదంటే కూడా ప్రతి బూత్కి ఓటింగ్ శాతం అనేది విపరీతంగా పెరుగుతుందని తెలియజేస్తున్నాం.
సార్, మరి 2024లో మీ పార్టీ యొక్క విధి విధానాలు, మేనిఫెస్టో తెలియజేయగలరా?
2024లో మేనిఫెస్టో మరి రేపు రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినమ్మటే ప్రత్యేక హోదాపై తొలి సంతకం పెడతామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే రాజధానిని అమరావతిని చేస్తామని కూడా జరిగింది. ఇటీవలలో పేద కుటుంబాలకి నెలకు 5,000 రూపాయలు చొప్పున 1వ తారీఖునే అందజేస్తామని కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మన రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన చట్టంలో హామీలన్నింటినీ కూడా అమలు పరుస్తామని కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టుగా ఈ యొక్క పథకాలు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
వైఎస్ షర్మిల గారు మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఎన్నికైన తర్వాత మీ స్పందన?
మరి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ విపరీతమైనటువంటి స్పందన వచ్చింది. ప్రతి బీద వర్గాలు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని చూడాలని కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని బలపరిచి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామనే యొక్క ఆశతో ఎదురు చూస్తున్నారని కూడా తెలియజేస్తున్నాం.
రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందంటారు?
మన రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు సభ్యులు ఉన్నారు. మరి అన్ని నియోజకవర్గాలలో కూడా పోటీ చేయడం జరిగింది. ఇటీవలనే మా పార్టీ అభ్యర్థులని అప్లికేషన్లు పెట్టుకోమనడం జరిగింది. ఈ రాష్ట్రంలో 1133 అప్లికేషన్లు వచ్చినవి. 175 నియోజకవర్గాలకి ఒక్కొక్క నియోజకవర్గానికి 5 నుంచి 10 అభ్యర్థులు పెట్టుకున్నారు. మరి పోటీ కంటే కూడా అన్ని పార్టీల కంటే మా పార్టీలోనే పోటీ ఎక్కువగా ఉన్నదని కూడా తెలియజేస్తున్నాం.
2019 ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల కంటే ఈసారి పుంజుకోగలదంటారా?
100%గా 2019లో నేనే పోటీ చేసినాను. మరి అప్పుడు వచ్చినటువంటి ఓటింగ్ శాతం చాలా తక్కువగా ఉంది. అప్పటికి ఇప్పటికి చూస్తే దాదాపు 20% ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వైసీపీ కావచ్చు, ఆ మూడు పార్టీలకు ధీటుగా కాంగ్రెస్ పార్టీ బలమిస్తుందని కూడా తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ హయాంలో విడదీసిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని గెలిపించలేదు. ఇదే సాంప్రదాయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొనసాగిస్తారంటారా?
లేదు, వాళ్ళు విషయం ఇప్పుడు దాకా తెలియలేదు. ఆంధ్రప్రదేశ్ విడగొట్టింది ఒక కాంగ్రెస్ పార్టీ అని నిందలు మాత్రం వేయడం జరిగింది. నిజాలు తెలుసుకున్నారు 10 సంవత్సరాల నుంచి. ఇప్పుడు అసలు నిజంగా కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు, తక్కిన పార్టీలు సిపిఎం పార్టీ తప్ప అన్ని పార్టీలు కూడా లెటర్లు ఇచ్చినవి. ఈ యొక్క విభజన చట్టానికి అందరూ బాధ్యులని తెలుసుకున్నారు. అయినా కూడా తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాలు, వైసీపీ 5 సంవత్సరాలు పరిపాలించినవి. ఈ విభజన జరిగిన తర్వాత వాళ్ళు చేసింది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఆ పార్టీ రావాలి, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఈ విభజన జరిగిన అంశాలన్నీ కూడా వాళ్ళే కొనసాగిస్తారు తప్ప ఏరే పార్టీ కాదని ప్రజలు కోరుకుంటున్నారు.
2024 ఎన్నికల్లో భాగంగా మీరు దర్శి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. మీరు ఈ నియోజకవర్గంలో స్థానికంగా తెలుసుకున్న సమస్యలు వాటిపైన మీరు ఏ విధంగా ప్రజలకు హామీ ఇస్తారు?
2019 నాటి నుంచి నేను ఈ నియోజకవర్గంలో ప్రతి విలేజ్లో తిరగడం జరిగింది. మరి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మొన్న వైసీపీ ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గ అభివృద్ధి చేసిందనేది శూన్యమైనది. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు గురుకుల పాఠశాల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, కరెంటు స్టేషన్ సబ్సిడీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎస్సీ ఎస్టీ ప్రతి విలేజ్లలో సిమెంట్ రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ కట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఈ రెండు ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఒక్క పని కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ నియోజకవర్గంలో వైకాపా వచ్చినాక ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేసినట్టుగా నిరూపించలేదు అనేది కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే నియోజకవర్గం బాగుపడుతుంది, అభివృద్ధి చేస్తుంది. దొనకొండ ఏరియాని ఇండస్ట్రీ ఏరియాగా తీసుకొచ్చి ఈ యొక్క 3 కంపెనీలు దొనకొండ ఏరియాకి వస్తుంది. మన నిరుద్యోగులు ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి కానీ నిరుద్యోగ విద్యార్థులు కానీ 35,000 మందికి ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది. ఆ యొక్క అవకాశం కల్పించాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే చేయగలిగేది అనేది మేము తెలియజేస్తున్నాం.
ఇది మన దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పుట్లూరి కొండారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జానీతో రసూల్, సుమన్ టీవీ, దర్శి.